పాత్రికేయ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు మేడేపల్లి రమ. నేను శుభోదయ వివోలో బుక్ కీపర్ జంగం వాణి. ఆ వాణి వివోలో మాదో గ్రూప్ లీడర్. నేను గ్రూప్ లీడర్గా గ్రూపులో ఉన్న సమస్యలు అడిగాను నేను ఆవిడ చాలాసార్లు. మన గ్రూప్లో వివో పొదుపులు ఎంత ఉన్నాయి అని అడిగినప్పుడు ఆవిడ దగ్గర నుండి సమాధానం లేదు. ఆమెను మేము అడిగింది స్ట్రైట్గా ఒకటే క్వశ్చన్, 6 సంవత్సరాలు అవుతుంది వివోకి సంబంధించిన పొదుపులు. నేను కానీ మేడేపల్లి శ్రీదేవి గారికి కానీ అడిగింది అదే క్వశ్చన్. దానికి చేత అయితే వాళ్ళేమి ఫ్రాడ్ చేయకపోతే, అంత నీతి నిజాయితీగా ఉంటే దానికి సంబంధించి సమాధానం చెప్పాలి. ఆ బుక్కులు ఏవైతే ఉన్నాయో ఆ పొదుపు బుక్కులు అనేవి తీసుకొచ్చి చూపిస్తే గోటితో పోయేది, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు. అవి లెక్కలు అడుగుతున్నామని చెప్పి మా మీద రాజకీయంగా పలుకుబడి వాడుతున్నారు. పాలడుగు మల్లికార్జునరావు గారు, బోడపాటి రవి గారు, మేడేపల్లి రమ గారు మమ్మల్ని పార్టీ పదవుల్లో ఉన్నాం కాదంట్లా, పార్టీకి ఈ యొక్క డ్వాక్రా సంఘాలకి ఏమన్నా సంబంధం ఉందా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అయితే పార్టీ వేరు, డ్వాక్రా సంఘాలు వేరు. ఇది మహిళలది. నేను ఒక గ్రూప్ లీడర్గా వెళ్ళాను తప్పనిచ్చి పార్టీ ముసుగులో వెళ్ళాలా నేను. కానీ పార్టీ ముసుగని బురద జల్లుతున్నారు. దీని వెనకమాల కొంతమంది నాయకులుండి నడిపిస్తున్నారు. వాళ్ళు ఎవరో కూడా మాకు తెలుసు. మేము కోరుకునేది ఒకటే, మీరు ఎటువంటి తప్పు చేయకపోతే ఆ వివో జంగం వాణి కానీ ఆ జ్యోతి కానీ ఆ బుక్ కీపర్లు ఎటువంటి తప్పు చేయకపోతే ఆ పొదుపు వివో బుక్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి చూపించండి, మీ నిజాయితీ నిరూపించుకోండి. అంతేగాని అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఈ ఇట్లాంటి బురద జల్లుడు మాటలు కానీ జనాలందరినీ బోగేసుకొచ్చి మీడియా ముఖంగా అడగాల్సినంత అవసరం కూడా లేదు. కానీ వాళ్లే చేశారు ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళిద్దరిని కూడా ఇమీడియట్గా తీసేయాలి బుక్ కీపర్లుగా. అండి మేము ఏపీఎం గారి ద్వారా వీళ్ళని ఏదో మభ్య పెడుతున్నాం అన్నట్లుగా చిత్రీకరిస్తున్నారండి. ఇప్పుడు మా గ్రూప్ సమస్య ఉంది, దాన్ని బుక్ కీపర్ దృష్టికి తీసుకెళ్ళాం. బుక్ కీపర్ స్పందించకపోతే మేమేం చేయాలి? సీసీలకు కానీ ఏపీఎం గారి దృష్టికి కానీ తీసుకెళ్ళాలి. అదేవిధంగా మేము ఏపీఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఏపీఎం గారు వచ్చారు, 4 గంటల కాల వ్యవధి కూడా ఇచ్చారు. ఒక్కళ్ళంటూ ఒక్కళ్ళని కూడా పిలవలేదు ఆవిడ. పిలవకుండా ఇట్లా కావాలని నన్ను నా పొట్ట మీద కొడుతున్నారు, తీసేస్తున్నారు, నేను ఏడితే అది కరెక్ట్ కాదు. వివో ఎవరైతే ఏపీఎం గారు ఉన్నారో ఆయన ముందే ఆ యొక్క పొదుపు వివరాలు అడిగితే ఒక లీడర్కి నేను నీకు ఇవ్వనంటే ఇవ్వను, నీకు చూపినంటే చూపిను, నీకు చేతైంది చేసుకో అంది. ఏపీఎం గారి ముందే సాక్షాత్తు ఇష్టానుసారంగా నోరు పారేసుకోవటం. బుక్ కీపరు ఎలా మాట్లాడాలి? పక్షపాత ధోరణి ఉండొచ్చా? అన్ని గ్రూపుల్ని సమానంగా చూడాలి. ఆమెకి ఇష్టమైన గ్రూపులకి లోన్లు రాయటమా? ఇప్పుడు లోన్ మాది క్లోజ్ అయింది అనుకోండి, మళ్ళీ 2-3 నెలల దాకా లోన్ రాదు, యాక్టివ్నెస్ లేదు.
కాబట్టి వెంటనే ఆమె మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అయ్యా, రాయనపాటి జ్యోతి అనే ఆమె 6 సంవత్సరాలుగా ఉంది. తనకి 30,000తో అప్పచెప్పారు అంటున్నారు. ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి వచ్చిన పొదుపు డబ్బులు 6 ఏళ్ళు 12 లక్షలు ఉజ్జాయింపుగా పోనీ కాతే అటు ఇటుగా వేసుకున్నా 12 లక్షలకి 4 లక్షలు ఉన్నాయంటే ఆ 4 లక్షలు కూడా నాకేనాడు చూపించలా, లెక్క చెప్పలా. అది లెక్క ఏంటి అని అడిగినప్పుడల్లా తగువు తంతు ఇక మీదకి వచ్చేస్తున్నారు కొట్టడానికి. వాళ్ళ ఆయన వేసుకుని మరీ వస్తుంది. మాకు ఆ రాయనపాటి జ్యోతి అనేం అక్కర్లేదయ్యా. బుక్ కీపర్గా తీసేయాలి. బుక్ కీపర్గా తీసేస్తే ఎవరో ఒకరిని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళని ఎన్నుకుంటారు జనం, వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళనే పెట్టుకుంటాం. మాకు వీళ్ళు కావాలి వాళ్ళు కావాలని కాదు. ఆ ముందు ఆమె మాత్రం వద్దయ్యా, మాకు పక్కలో పామును పెట్టుకున్నట్టు అట్టా తినేస్తుంది డబ్బులు. మా గ్రూపు లోన్ రాస్తే డబ్బులు, ఏం చేస్తే ఒక 50,000 లోన్ ఇప్పించాలంటే డబ్బులు, ఆమె ప్రతి దానికి డబ్బులు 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 అడుగుతుందయ్యా. ఇది మాట్లాడితే పార్టీ పార్టీ అని ఎత్తుకొస్తున్నారయ్యా. పార్టీకి దేనికి సంబంధం లేదు. ఒకవేళ నేను పార్టీ అయితే అయ్యానేమో, కానీ ఎక్కడా కూడా వాళ్ళతో ఇన్వాల్వ్మెంట్ లేదు. పాలడుగు మల్లికార్జున గారు పార్టీ ప్రెసిడెంట్ ఇక్కడ. ఆయన ఒకవేళ రాత్రి 10 దాకా వాళ్ళు బూతులు తిడుతున్నా కానీ ఏ రోజు ఆయన రాలా, వాళ్ళ ఆయన మీదకి వచ్చాడు అంతే. పార్టీ ప్రెసిడెంట్కి ఎక్కడా సంబంధం లేదు. అసలు రవి ఈ పక్కాడు కాదు, మా దగ్గర ఆడు కాదు, తనకు అసలు సంబంధమే లేదు. మండల సెక్రటరీ ఆయన బోడపాటి రవి అని ఆయన, తనకి సంబంధం లేదు. అసలు రమ ఎందుకు వస్తుంది మా దగ్గరికి? మేడేపల్లి రమ అసలు మా దగ్గర రాదు, ఆమెకేం సంబంధం లేదు. ఆ ఏపీఎం గారు పాపం ఎన్ని మాటలు మాట్లాడినా తలకాయ ఉంచుకుని వెళ్ళిపోయాడు. కానీ మానవుడు, నా తమ్ముడెంతో ఆయన అంతే, ఒక ఆఫీసరు ఉద్యోగం చేసే ఆయన అట్లాంటి మాటలు మాట్లాడతారయ్యా. పిచ్చి కూతలన్నీ కూశారు. నాకు ఎంతో బాధేసింది నాన్న. ఎక్కడైనా ఏదన్నా నా వలన ఫ్రాడ్ జరిగిందని అంటే తలకాయ తీపించుకుంటా, అంతేగాని లక్షలు లక్షలు తినేసి కూర్చొని ఇంకా ఎదురు సిగ్గు లేకుండా దీనికి వచ్చి మాట్లాడటానికి సిగ్గు ఉండాలి కదా కత్తి. ఏ తప్పు చేశానని నువ్వు దీపో దీపో అంటున్నారు మాట్లాడితే ఇది కారణం అని చెప్పమను. ఒక రూపాయి ఫ్రాడ్ చేసిందని చెప్పారా ఎక్కడన్నా? ఏం చేశానని చెప్పారు? ఏదన్నా నా మీద లెక్కలు అడుగుతున్నందుకు తీసే తీసే అంటున్నారు. అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఫ్రాడ్ చేయటం ఎక్కడ నా జీవితంలోనే లేదు ఇంతవరకు, ఇన్ని సంవత్సరాల్లో.
నమస్కారం అండి, నా పేరు కవిత అండి. మాది తేజ గ్రూపు. తేజ గ్రూప్గా ఫస్ట్ లీడర్గా చేసి శుభోదయ వివో ప్రెసిడెంట్గా చేశానండి 4 ఇయర్స్. నేను చేసిన 4 ఇయర్స్లో కూడా నాకు వివోలో ఎన్ని లావాదేవీలు ఉన్నా, ఎన్ని లోన్లు వచ్చినా కూడా నాకు లోన్లు ఇప్పించేటప్పుడు కానీ ఏ చెక్ మీద కూడా నా సంతకం తీసుకోకోకుండా తన నా సంతకం ఫోర్జరీ చేసిందండి. ఆ లావాదేవీలకి నాకు కూడా ఏ సంబంధం, వాణి అండి, జంగం వాణి గారు నా సంతకం తనే పెట్టింది. మొన్న 4 నెలల క్రితం కూడా మా అకౌంట్లో డబ్బులు తీయడానికి కూడా నేను ఊళ్ళో ఉన్నా కూడా నా సంతకం కూడా తనే పెట్టిందండి. నేను అడిగాను, అడిగినా సరే సమాధానం చెప్పలేదు మాకు.
మా గ్రూప్ వాళ్ళని అడిగినా కూడా సమాధానం చెప్పలేదండి. మాకు ఏ లోన్లు ఇవ్వట్లేదు. ఆమెకి ఇష్టమైన వాళ్ళకే రాసుకుంటుంది. స్టేషన్ అవకాడే ఇచ్చింది తప్ప మాకు ఎవరికి లోన్లు రాయట్లేదు. పర్సనల్ లోన్లే కానీ శ్రీనిధి లోన్లే కానీ ఏ లోన్లు మాకు రాయట్లేదండి. ఆమె వివోఏగా మాకు అవసరం లేదండి, తీసేయమని చెప్తున్నామండి.
నమస్తే అండి, మాది శుభోదయ వివో అండి, మాది సౌమ్య గ్రూపు. నా పేరు నాగలక్ష్మి అండి. నేను గత లోన్కి నేను ఫస్ట్ లీడర్గా ఉన్నానండి. బుజ్జి మధ్యరాల బుజ్జి సెకండ్ లీడర్గా ఉందండి. అయితే మాకు పావలా వడ్డీలు 15,000 పడితే 1,500 అని చెప్పిందండి బుక్ కీపర్ జంగం వాణి. అదేంటని మేము ప్రశ్న చేస్తే మాకు 15,000 పడినది తెలీదు, ఆమె తీసింది తెలీదు, మరి ఎలా తీసిందో, మా సంతకాలు ఎలా ఫోర్జరీ చేసిందో కూడా తెలియదండి. ఇది అడిగామని మేము మా మీద అభియోగాలు చేస్తుంది. మళ్ళీ సెకండ్ లీడర్గా ఉన్నప్పుడు కూడాను మేము ఏది అడిగినా అక్క పొదుపు ఎంత ఉందని చెప్పినా కూడా సరైన సమాధానం చెప్పుకోకుండా ఏది అడిగినా అడ్డంగా మాట్లాడుతుంది. ఏవి కూడా చెప్పటంలా మాకు.
నమస్కారం అండి, నా పేరు శాంతకుమారి. గత 35 సంవత్సరాల మట్టి పాలడుగు మల్లి గారు పార్టీ పరంగా ఇప్పుడు ప్రజెంట్ ముస్తాబాద గ్రామ ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా డ్వాక్రా సంఘాల మీద కానీ ఆడవాళ్ళ మీద కానీ ఎప్పుడు ఏది కూడా తప్పుగా ఆయన మాట్లాడరు. బోడపాటి రవి గారు ఉన్నారు, మేడేపల్లి రమ గారు ఉన్నారు. వీళ్ళకి డ్వాక్రా సంఘాలకి ఎటువంటి సంబంధము లేదు. కాకపోతే ఇదంతా రాజకీయ పరంగా వాళ్ళు అభియోగాలు చేస్తున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
మీడియా వారికి నా నమస్కారాలండి. మేము శుభోదయ వివో నుంచి వచ్చాము. శుభోదయ బుక్ కీపర్ వాణి అండి మాకు. అయితే మేము అడిగేది ఏంటంటే వివోలో ఉన్నటువంటి పొదుపులు అడుగుతున్నామండి మేము. అది ఒకటి చెప్పటం లేదు మాకు. మేమేంటంటే ఫస్ట్లో ఇంతకు ముందు చేసిన వివో వాళ్ళు కూడా బాగా ఫ్రాడ్ చేశారు. బుక్కులు చూపించటం లేదు, మాకు లెక్కలు చెప్పటం లేదు. అసలు శ్రీనిధి లోన్లు, ఉన్నతి లోన్లు, ఫుడ్ ప్రాసెసింగ్ లోన్లు అసలు మా వివోకి ఎన్ని వచ్చినాయి, ఎవరెవరికి ఇచ్చింది, మాకు ఆ లిస్టు కావాలి. మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నామండి. అసలు ఎవరెవరికి లోన్లు వస్తుంది ఏంటనేది ఎవరికి చెప్పదు. వివో ప్రెసిడెంట్ని ఎన్నుకుంది కానీ 30 గ్రూపులకు కూడా 30 గ్రూపుల ప్రెసిడెంట్లు కూడా తెలియకుండా ఆమె ఒక్కతే రాసేసుకుంది వివో ప్రెసిడెంట్ని. ఆ పాలక మండలిని కూడా రద్దు చేయాలని మేము కోరుతున్నాం. మా డిమాండ్లు ఇవ్వండి, అంతేగాని దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. మేము బుక్ డ్వాక్రాలో ఉన్న సమస్యలు అడుగుతున్నాం కానీ మాకు రాజకీయ పరంగా కాదండి ఇది. మల్లికార్జునరావు గారికి, రవి గారికి, రమ గారికి ఎటు సంబంధం లేదు. రమ గారు కూడా బుక్లో ఉన్న గ్రూప్లో ఉన్నటువంటి గ్రూప్ లీడర్ కాబట్టి మీటింగ్కి వచ్చి మా మధ్యలో కూర్చొని ఆ సమస్య అడిగింది తప్పితే ఆమె ఎటువంటి దురుద్దేశంతో ఏపీఎం గారు ఏ ఇబ్బంది పెట్టలేదండి.
ఏపీఎం గారు ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారండి?
ఏపీఎం గారు అంటే మా 32 గ్రూపులకు కూడా మాకు తండ్రి లాంటి వారు ఏపీఎం గారు. ఏపీఎం గారికే కదా మేము ఏ సమస్య అనేది చెప్పుకునేది, ఏమి ఏది వినదు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు ఆయన వచ్చి ఆయన కూడా ఎంతో టైం గడిపేశారు. 4-5 నెలలు బుక్ కీపర్లకి టైం ఇచ్చారు. అమ్మ మీరు జాగ్రత్తగా చేసుకోండి, మీకు మీ ఊరు నుంచి ఇట్లాంటివి వస్తున్నాయి, మీ మీద కంప్లైంట్లు వస్తున్నాయి అని వాళ్ళకి టైం ఇచ్చారు. అయినా కూడా మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు, మమ్మల్ని ఎవరు పీకుతారు, ఇక ఈ మాటలండి బూతులు మేము పడలేకపోతున్నాము.
3 నెలల నుంచి పని అనేది చేయట్లేదు.
బుక్కులు అడుగుతుంటే ఇవ్వదు, బుక్కులు చూపించట్లేదు. మా డిమాండ్లల్లా వివో పొదుపులు ఎంత ఉన్నాయి మాకు లెక్కలు చెప్పాలి. లోన్లు ఎవరెవరికి ఇచ్చింది, లోన్లు ఎంత వచ్చినాయి ముస్తాబాద్ మా వివోకి, మాకు అదొక లెక్కలు చెప్పాలి. అది మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. మాకు ఆ బుక్ కీపర్ వద్దు. 5 సంవత్సరాలు అయిపోయింది, ఆమె వచ్చి 7 సంవత్సరాలు. ఇప్పుడు మేము మార్పును కోరుకుంటున్నాం, ఇంకొకరు ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
మాది శివోదయ ఈవో అండి. బుక్ కీపరు జంగంవాణి అండి. 7 సంవత్సరాలు అయింది తను వచ్చి. వివోలో ఏమేమి లోన్స్ వస్తున్నాయని అడిగితే ఎవరికి ఏమీ చెప్పట్లేదు. ఇచ్చిన వాళ్ళకే ఇస్తుంది, ఇచ్చిన కొంతమంది లీడర్లకి ఇచ్చి వాళ్ళని గ్రిప్లో పెట్టుకొని చేస్తుంది. మరి అందరికీ న్యాయం చేయాలి. లోన్లు ఎవరెవరికి ఏమి లోన్లు ఉన్నాయో చెప్పాలి. వివో మీటింగ్లు వేయాలి. వివో మీటింగ్లు వేయట్లేదు. మరి దీని గురించి మేము అడిగితే ఏపీఎం గారు వచ్చారండి, సీసీలు వచ్చారు. వచ్చి అందరూ కలిసి అడిగారు. అడిగినప్పుడు ఆమె తను ఏదేదో చెప్తుంది. మేమేమంటున్నామంటే తను మాకు విరోధి కాదు. ఒక 7 ఇయర్స్ తను చేసింది, నెక్స్ట్ 7 ఇయర్స్ ఎవరైనా చేయాలి, అన్ని లెక్కలు చెప్పాలని మేము ఏపీఎం సమ్ముఖంగా అడిగామండి. అంతేనండి. ఇది మీ మీడియా దృష్టికి తీసుకొస్తున్నామండి.